హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాతని. మీకు ఎప్పుడు నా ఇల్లు చూపించలేదు కదండి. చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు ఏం కాదు. చూద్దాము రండి. అమ్మో పడిపోతున్నాను. ఇదేనండి చిన్న ఇల్లు. నేను ఎటు పోతే అటు రాలకి. మా సగం బాత్రూమ్ బాత్రూమ్ కంప్లీట్ కాలేదు, బయటికి వెళ్తున్నాము. ఇదిగోనండి మా ఇల్లు, చిన్న ఇల్లు. దీంట్లో వాటర్ వస్తాయి, దీంట్లో ఆ గుంతలో వాటర్ నల్ల నీళ్ళు వస్తాయి, పట్టుకోవాలి. ఇక్కడ ఒక డోర్ ఉంది. నేను మొత్తం కనిపిస్తున్నాను. ఇంకా చెట్లు రోజు చూపిస్తూనే ఉంటాను కదా, ఇవన్నీ గులాబీ చెట్టు, జామ చెట్టు, నేను మొత్తం కనిపించాలి. మందారం చెట్టు. ఇక్కడ ఒక డోర్ ఉందండి. ఇదిగోండి నా మనీ ప్లాంట్స్. నేను మొత్తం కనిపించాలి. నా మనీ ప్లాంట్ ఇది పెద్దగా అయిపోయింది పాపం కదా. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా డోర్ ఉంది. అటు నుంచి వద్దాము, నేను కనిపిస్తాను. చూద్దాము, ఈ డోర్ నుంచి కాదు, ఇటు నుంచి వద్దాము. దూరం దూరం ఇక్కడ నుంచి ఇది నా చిన్న ఇల్లు. మా నాన్న రూమ్ అండి. మా నాన్న లేడు కదా, మా నాన్న సైకిల్, మా నాన్న వస్తువులన్నీ ఇక్కడ ఉండిపోయినాయి. మా నాన్న లేడు, చనిపోయింది కదా. ఇది ఒక రూము. ఇదిగోనండి మా ఆయన చనిపోయే ముందు తెచ్చిన టీవీ అండి అది. నన్ను నన్ను ఫుల్ నేను నడిచే.
నువ్వు కనబడిన వచ్చినావు.
ఇదిగోనండి మా రూము, చిన్న రూమ్ అండి.
మా మా డాడీ ఫ్రెండ్స్ ఆడ ఫోటోలు కనబడుతున్నారు చూడని మా డాడీ.
వంట రూము. నేను ఫుల్ కనిపిస్తున్నాను.
నేను డాడీని చూపించిన.
వంట రూము ఇది మా వంట రూమ్. ఇదేనండి మా ఇల్లు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా చిన్న హోమ్ టూర్. పెద్ద పెద్ద ఇల్లులు ఏం కాదండి, ఇలాంటి
ఇతని మా డాడీ ఫ్రెండ్స్.
ఇలాంటి ఇదేనండి మా ఇల్లు. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే నిన్న ఆఫ్ చేస్తానని పెట్టాను. కామెంట్లో అయితే ఆఫ్ చేయొద్దు సుజాత అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. ఫుల్ కనిపించలేరా పైకి లేలకి ఫుల్ తీ అని వద్దు, కామెంట్ కామెంట్లో పెట్టారు ఆఫ్ చేయొద్దు అనేసి.
ఫుల్.
అందు గురించి ఈరోజు హోమ్ టూర్ తీద్దామనేసి కొంచెం తీసానండి, చిన్న ఇల్లు అంతే. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లా ఉందండి నా బ్రతుకు అయితే, ఇది నా బ్రతుకు. సో అందరికీ నమస్తే అండి. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ని చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. ఓకే.